జూలై 17వ తేదీ మొహరం పర్వదినాన నెల్లూరు నగరంలోని బారాషాహిద్ దర్గా రొట్టెల పండుగ సందర్భంగా నూతనంగా నెల్లూరు నగరంలో ప్రారంభించిన మోడరన్ హోమియో హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం బారాషాహిద్ దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. మోడరన్ హోమియో హాస్పిటల్ నూతనంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర ఆధ్వర్యంలో నూతనంగా జూలై 7న ప్రారంభించడం జరిగింది. రొట్టెల పండుగ సందర్భంగా మాకు మోడర్న్ హోమియో హాస్పిటల్ కు మంచి అవకాశం. భారత దర్గాకు వచ్చే యాత్రికులకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం మాకు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంది. దీన్ని ఏర్పాటు చేయడానికి కృషి చేసిన నెల్లూరు బారాషాహిద్ దర్గా కమిటీకి మరియు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి, గిరిధర్ రెడ్డికి, శ్రీ అబ్దుల్ అజీద్కి, షాబీర్ ఖాన్కి, షరీఫ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ doctor Sheikh Siraj, modern homeo hospital Nellore manager A Bhanu Kiran మరియు స్టాఫ్ సునీత, ధనలక్ష్మి, FOI Mounika, pharmacist Bakshunisa Prasad తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం 3 రోజుల నుంచి 5 రోజుల వరకు ఉచిత వైద్య శిబిరాన్ని బారాషాహిద్ దర్గా ప్రారంభంలో అలాగే మీ సేవలు అందిస్తామని మీ అందరికీ తెలియజేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై 17, 2024న నెల్లూరు నగరంలోని పవిత్రమైన బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ సందర్భంగా మేము నూతనంగా ప్రారంభించిన మోడర్న్ హోమియో హాస్పిటల్ ఆధ్వర్యంలో బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఈరోజు జూలై 17వ తేదీన 3 రోజుల పాటు మేము ఏదైతే ఈ రొట్టెల పండుగ సందర్భంగా దేశ నలుమూలల నుంచి వస్తున్న ప్రజల కోసం వారి ఇబ్బందులు లేకుండా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఉచిత వైద్య శిబిరం అందరికీ అందుబాటులో మా నూతనంగా ఏర్పాటు చేసిన శబరి శ్రీరామ క్షేత్రం రోడ్లో మోడర్న్ హోమియో హాస్పిటల్ని నూతనంగా గౌరవనీయులు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన బీదా రవిచంద్ర గారి చేతుల మీదుగా మా నూతన హోమియో హాస్పిటల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంలో మాకు ఈ మంచి అవకాశం రొట్టెల పండక్కి బారా షహీద్ దర్గా ప్రాంగణంలో ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించిన బారా షహీద్ దర్గా కమిటీకి, అదేవిధంగా సాబీర్ ఖాన్ గారికి, అదేవిధంగా మా కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇది నిన్నటి నుంచి పెట్టారా, ఈ రోజే పెట్టారా?
జూలై 17న ఈ రోజు నుంచి ఈ రొట్టెల పండగ 5 రోజులు మేము ఈ ఉచిత వైద్య శిబిరాన్ని, హోమియో వైద్యం, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యాన్ని ప్రజలకు అందించడానికి దేశ నలుమూలల నుంచి వచ్చిన యాత్రికులకి ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు ఉదయం నుంచి ఎంతమంది పేషెంట్?
ఈరోజు ఉదయం నుంచి ఒక 50 మంది పేషెంట్లు చూడటం జరిగింది. ఉదయం 10 గంటలకి ప్రారంభించడం జరిగింది. మధ్యాహ్నం 12 గంటలకల్లా 50 మంది ఈ ఉచిత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారు.
ఇంకా 3 రోజులు ఉంటారా?
ఈ రొట్టెల పండుగ సందర్భంగా ఈ 3 రోజులు కాకుండా వీలైతే 20వ తేదీ, 21వ తేదీ కూడా ఉండటానికి మేము మా సాయశక్తుల తోడ్పడతాము.
Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.